నమస్కారం అండి, నేను doctor Sri Harsha, consultant urologist and andrologist at KIMS-Sunshine Hospital, Begumpet. So phimosis అంటే ఏంటి? ఇప్పుడు పురుషాంగం యొక్క చివరిలో ఉండే చర్మము ప్రతి ప్రతి పిల్లవాడిలో పుట్టినప్పుడు అది అతుక్కుపోయే ఉంటుంది, అది వెనక్కి రాదు. స్వతహాగా మెల్లమెల్లగా నెలలు గడుస్తున్న కొద్దీ ఒక సంవత్సరం, రెండేళ్ళు, మూడేళ్ళు వయసు వచ్చేసరికల్లా మెల్లమెల్లగా ఆ స్కిన్ వెనకాల రావడం జరుగుతుంది. సో పుట్టిన ప్రతి పిల్లోడికి ఆ అంగం మీద ఉండే చర్మం, ఆ పురుషాంగం మీద ఉండే చర్మము ముందు చివరి చర్మము అతుకుపోయే ఉంటుంది. బట్ దానివల్ల ఎలాంటి యూరిన్ సమస్య రాదు. సో కొంతమంది పిల్లల్లో ఈ చర్మం ఎప్పటికీ వెనక్కి రాదు, అతుకుపోయే ఉంటుంది. అలా అతుకుపోయినప్పుడు కూడా దాని మధ్యలో ఉండే స్పేస్ కనుక బాగుంటే వీళ్ళకి యూరిన్ సమస్య ఎప్పటికీ రాదు. బట్ అలా కాకుండా కొంతమంది పేషెంట్స్లో, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ చర్మం మొత్తం అతుకుపోతుంది. అతుకుపోయిన చర్మం వెనక్కి రాకుండా అది దాని చుట్టూ దాని ముందు ఒక పొరలా తయారవుతుంది. ఆ పొర వల్ల ఏమవుతుందంటే యూరిన్ రావడం చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అంటే ఎంత ఇబ్బందికరంగా అంటే వాళ్ళు అదేదో ఒక సిరింజ్లోంచి యూరిన్ బయటకు వస్తున్నట్టుగా వాళ్ళు మనకి వివరిస్తారు. సార్ ఎంతో ముక్కితే కానీ కొద్దిగా యూరిన్ రాదు, పోసినాక యూరిన్ మొత్తం లోపలే మిగిలిపోయిన ఫీలింగ్ ఉంటుంది, చాలా ముక్కాల్సి వస్తుంది. అంత ముక్కి కొద్దిగా స్ట్రెయిన్ అయ్యి యూరిన్ పోసినప్పుడు కూడా యూరిన్ దూరం పడకుండా చాలా దగ్గర పడుతుంది. ఒక్కసారి కొన్ని బొట్లే కారుతుంటాయి. పోను పోను ఈ సమస్య పెరిగిపోతుంది సార్. అండ్ యూరిన్ కూడా చాలా స్మెల్ వస్తుంది, అండ్ యూరిన్లో బాగా మంటగా ఉంది, యూరిన్ పోస్తున్న నొప్పి వస్తుంది, పొత్తి కడుపులో కొద్దిగా ఒత్తుగా ఉంది. ఈ కంప్లైంట్స్ అన్నిటితో మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ని మనం ఫస్ట్ చేయాల్సిన విషయం పని ఏంటంటే అసలు వాళ్ళ పురుషాంగం యొక్క చివరిలో ఆ ఉన్న చర్మం సరిగ్గా వెనక్కి వస్తుందా లేదా, అదేమైనా మూసుకుపోయిందా చూసుకోవాలి. ఆ కండిషన్ మనం ఫైమోసిస్ అంటాం. సో ఫైమోసిస్ ఉన్న ప్రతి పేషెంట్కి సర్జరీ అవసరమా, అండ్ ప్రతి ఫైమోసిస్ కేసు పుట్టుకతో వస్తుందా లేకపోతే తర్వాత కూడా రావచ్చా అనేవి రెండు ముఖ్యమైన క్వశ్చన్స్ చాలా పేషెంట్స్ అడుగుతుంటారు అనమాట. So first of all phimosis పుట్టుకతో వచ్చే సమస్య ఆర్ తర్వాత కూడా డెవలప్ కావచ్చా? కొంతమంది పేషెంట్స్లో ఫైమోసిస్ పుట్టుకతో వస్తే కొంతమందిలో అప్పటిదాకా నార్మల్గా ఉండే చర్మం కూడా తర్వాత తర్వాత ఫైమోసిస్ దారితీయచ్చు. దానికి కారణం ఏంటి? సరిగ్గా అంగం లోపల సరిగ్గా క్లీన్ చేసుకోకపోవడం నెంబర్ వన్. ఎందుకంటే అంగ్ ఆ చర్మానికి అంగానికి మధ్యలో స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్లో ఎప్పటికీ ఏవో ఒక సెక్రేషన్స్, ఒక ద్రవాలు ఊరుతూనే ఉంటాయి. సో వాటిని ఏ రోజుకి ఆ రోజు స్నానం చేసినప్పుడు పేషెంట్స్ ఆ చర్మం వెనకాల కనుక్కొని క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకోని సందర్భంలో ఆ చర్మానికి ఆ అంగానికి మధ్యలో ఉండే ఆ ద్రవాలు మొత్తం పేరుకుపోయి ఒక పొడిలాగా రాళ్ళలాగా తయారైపోయి అతుకుపోయే అవకాశం ఉంటుంది. సో అలాంటి పేషెంట్స్లో ఫ్యూచర్లో అంటే తర్వాత ఫైమోసిస్ డెవలప్ అవ్వచ్చు. ఇంకొంతమందికి కొన్ని చర్మ సంబంధించిన ప్రాబ్లమ్స్ వల్ల ఆ అప్పటిదాకా నార్మల్గా ఉండే చర్మం కాస్త మెల్లమెల్లగా మూసుకుపోవచ్చు. ఇలాంటి పేషెంట్స్ని మనం బిఎక్స్ఓ అనే కండిషన్ అంటాం. ఆ బిఎక్స్ఓ కండిషన్ వల్ల కూడా ఇలాంటి ఫైమోసిస్ డెవలప్ అవ్వచ్చు. ఇలాంటి పేషెంట్స్కి ముఖ్యంగా చర్మంతో పాటు మూత్రనాళం యొక్క ఎవాల్యుయేషన్ కూడా చాలా అవసరం. ఎందుకంటే తెల్లగా తయారైపోయి చర్మం మొత్తం అతుక్కుపోయి దానివల్ల మూత్రనాళంలో కూడా పూడుకలు ఏర్పడే అవకాశం ఉంటుంది. సో ఈ పేషెంట్స్కి మనం ఆ చర్మాన్ని మాత్రమే కాకుండా లోపల మూత్రనాళాన్ని కూడా మనం ట్రీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఫైమోసిస్ అనేది పుట్టుకతో రావచ్చు, తర్వాత కూడా రావచ్చు. ఇంకోటి, ఈ ఫైమోసిస్ వల్ల పేషెంట్స్కి వచ్చే ఇబ్బందులు ఉంటాయి. చెప్ ఇందాక చెప్పినట్టుగా యూరిన్ సమస్య చాలా మోస్ట్ కామన్ సమస్య. అది కాకుండా చాలామందికి ఈ చర్మం వెనక్కి అనుకోకపోవడం వల్ల అది మొత్తం టైట్గా అయిపోయి ఆ వెనక్కి రాక ఆ అంగానికి చర్మానికి మధ్యలో ఉండే స్పేస్లో ద్రవాలు పేరుకుపోయి రాళ్ళు తయారవడం, ఇన్ఫెక్షన్స్ లాగా రావడం, చీటికి మాటికి ఇన్ఫెక్షన్స్ రావడం, అండ్ డయాబెటిక్ పేషెంట్స్లో ముఖ్యంగా ఇన్ఫెక్షన్ మనకు ఎక్కువ కనపడడం జరుగుతుంది జరుగుతుంటుంది అనమాట. సో ఈ పేషెంట్స్ని మనం గుర్తించిన తర్వాత నెక్స్ట్ మేనేజ్మెంట్ ఏంటి? ఒకవేళ కనుక ఫైమోసిసే కనుక ఉంటే అసలు చర్మం వెనక్కి వచ్చే అవకాశం లేదు, అది పూర్తిగా ఒక పొరలాగా తయారైపోయింది, చాలా టైట్గా ఉంది అనుకుంటే కనుక వీళ్ళకి మనం సర్కంసిషన్ సర్జరీ చేయాల్సిందే. సర్కంసిషన్ అంటే సుంతి ఆపరేషన్. ఆ పురుషాంగం యొక్క చివరిలో ఉండే చర్మాన్ని మనం తీసేస్తాం, ఆ ఆపరేషన్ చేయాలి. అదే కనుక పిల్లల్లో కనుక సమస్య కనపడితే కొంతకాలం మనం ఒక స్టెరాయిడ్ ఆయింట్మెంట్ ఇచ్చి మనం మెల్లమెల్లగా తన తల్లికో వాళ్ళ తండ్రికో ఆ చర్మాన్ని రోజు వెనక్కి అనే విధంగా మనం వాళ్ళ కౌన్సిల్ చేస్తే కొంతమందిలో ఆ ఫైమోసిస్ పూర్తిగా నయమైపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇది కేవలం పిల్లల్లో. బట్ పెద్దవాళ్ళలో డయాబెటిక్స్లో ఈ ఫైమోసిస్ డెవలప్ అయిన వాళ్ళలో, దీనివల్ల చీటికి మాటికి పురుషాంగం చివరిలో ఇన్ఫెక్షన్ వచ్చిన పేషెంట్స్లో, డయాబెటిక్స్లో మనకి ఈ మెడికల్ మేనేజ్మెంట్ పనికిరాదు. సో వాళ్ళలో మనం ఖచ్చితంగా సర్జరీ చేయాల్సిందే. అండ్ సర్జరీ వచ్చేసి మనం చేసే ఈ సర్జరీ పేరు సర్కంసిషన్ అంటాం మనం దాన్ని. సో సర్కంసిషన్ యూజువల్గా ట్రెడిషనల్గా చేసే టెక్నిక్ మాత్రం ఆ పురుషాంగం చివరే ఆ పురుషాంగం చుట్టూ అనస్థీషియా ఇంజెక్షన్ ఇచ్చేసి ఆ చర్మాన్ని కట్ చేసే ఆపరేషన్ అనమాట. సో దాన్ని రకరకాలుగా చేస్తారు. లేజర్ ద్వారా చేసే సర్కంసిషను, ట్రెడిషనల్గా మనం కట్ చేసి కుట్లేసే ఆపరేషను, అది కాకుండా లేటెస్ట్గా స్టేప్లర్తో కూడా మనం సర్కంసిషన్ చేసే అవకాశం మనకు ఉంది. సో ఫైమోసిస్ కనుక పిల్లల్లో ఉంటే మనం ఇనీషియల్గా మెడికల్ మేనేజ్మెంట్ ట్రై చేయొచ్చు. బట్ కుదరని పక్షాన మనం సర్జరీ చేయాల్సిందే. పెద్దవాళ్ళలో మాత్రం ఆల్మోస్ట్ ప్రతి పేషెంట్కి ఫైమోసిస్ ఉంటే కనుక సర్జరీ చేస్తేనే వాళ్ళకి బెటర్.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.